Hello, welcome back to my channel. నేను మీ చేతనాని. నేనైతే బనానా కేక్ అయితే చేశాను మా బాబు బర్త్డే రోజు. మా బాబు ఏం కట్ చేయలేదు, కాకపోతే నా సాటిస్ఫాక్షన్ కోసం అయితే నేను కేక్ చేశాను ఇంట్లోనే. దానికి ముందుగా కావాల్సిన వచ్చి మైదా ప్లస్ ఆటా ఒక cup, sugar powder one by fourth cup, baking powder half teaspoon, baking soda half teaspoon, dry fruits one tablespoon. మీ ఇష్టం, మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ యూస్ చేయొచ్చు. Milk three tablespoon, lemon juice half teaspoon, రెండు పండు బనానాలు, vanilla essence one teaspoon, butter fifty grams. పండు బనానాలు ఎందుకు యూస్ చేయాలంటే మనము బనానాని స్మాష్ చేయడానికి ఈజీగా ఉంటుందని పండు బనానాలు అయితే తీసుకోవాలి. ఇప్పుడు నేను ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో తొక్క తీసేసి రెండు బనానాలు కూడా వేసుకొని స్మాష్ అయితే చేసుకున్నాను మెత్తగా అయితే. ఇలా నేను చూపించిన విధంగా స్మాష్ చేసుకోవాలి. దానిలోనే half teaspoon lemon juice అయితే యాడ్ చేయాలి. మీ అందరికీ డౌట్ రావచ్చు లెమన్ జ్యూస్ ఎందుకు వాడుతుందని. లెమన్ జ్యూస్ వచ్చి ఏదైనా ఫ్రూట్ కట్ చేసినప్పుడు మనం కలర్ చేంజ్ అవ్వకుండా ఉండడానికి మనం లెమన్ జ్యూస్ అయితే కొద్దిగా వాడుతామన్నమాట. ఇలా స్మాష్ చేసిన దాంట్లోనే నేను sugar powder, baking powder, baking soda, vanilla essence, అలాగే బటరు, మైదా ప్లస్ ఆట రెండు తీసుకున్నాను కదా, రెండు కూడా యాడ్ చేసేసి బాగా కలిపాను అనమాట. మనం ఒక్క సైడే కలపాలా, రెండు సైడ్లు కలపకూడదు అనమాట. మనం కలిపేటప్పుడు కేకు ఎప్పుడు మనం ఒక సైడే కలపాలి. ఒక సైడ్ కలిపితే కేకు చాలా బాగా పొంగుతుందన్నమాట. ఇలా కొద్ది కొద్దిగా మిల్క్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నేను చూపించిన విధంగా చూడండి, ఒక సైడే మనము కలపాలి. మళ్ళీ కూడా గుర్తుపెట్టుకొని రెండు సైడ్లు మనము తిప్పకూడదు, ఒక సైడ్లోనే తిప్పుతూ కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ కలుపుకున్నాను. ఇలా కలుపుకోవాలి ఎప్పటి వరకు అంటే మనం ఇడ్లీ బ్యాటర్ ఎలా థిక్ కన్సిస్టెన్సీ వస్తుందో అప్పటి వరకు అయితే కలుపుకోవాలి. కేక్ టిన్ తీసుకొని కేక్ టిన్కి బటర్ అప్లై చేయాలి, లేకపోతే బటర్ పేపర్ కూడా యూజ్ చేయొచ్చు. ఇలా బటర్ అప్లై చేసిన తర్వాత మనము ఏదైతే బ్యాటర్ చేసుకున్నామో ఆ బ్యాటర్ని కూడా ఆ కేక్ టిన్లో వేసేసి పైన గార్నిషింగ్కి నేనైతే చూడండి డ్రై ఫ్రూట్స్ అయితే యూజ్ చేశాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ అయితే మీరు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర ఓటీజీ ఉంది, మీ దగ్గర ఓవెన్ ఉంటే కూడా ఓవెన్లో కూడా వన్ ఎయిటీ డిగ్రీస్ పెట్టుకొని ఒక థర్టీ మినిట్స్ లేదా ట్వంటీ మినిట్స్ పెట్టుకొని టైమరు. ఇది నేను చూడండి బాటంలో అయితే పెడుతున్నాను. కేకు మనం కింద నుంచి కుక్ అవ్వాలన్నమాట, అందుకని నేను బాటంలో పెట్టేశాను. మీరు కూడా వన్ ఎయిటీ డిగ్రీస్ పెట్టుకొని ఒక థర్టీ మినిట్స్ పెట్టుకొని కింద నుంచి ఉడకడానికి మీ దగ్గర ఏ సెట్టింగ్స్ ఉంటాయో ఆ సెట్టింగ్స్ అయితే యూజ్ చేయండి. ఒక థర్టీ మినిట్స్లో ఎమ్మీ ఎమ్మీ కేక్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేనైతే థర్టీ మినిట్స్ పెట్టాను, బాటమ్ నుంచి పెట్టాను కదా. చూడండి కేక్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మనము కేక్ కుక్ అయిందా లేదా అని ఎలా తెలుసుకోవాలంటే మనం కేక్ని ఒక సైడ్ ఇలా చాకు పెట్టి కుచ్చినప్పుడు ఆ కేక్ అంతా కూడా అంటుకోకూడదు అనమాట. అంటుకోకుండా ఉంటే ఆల్మోస్ట్ కేక్ అయితే రెడీ అయిపోయింది. అంటుకునిందంటే కేక్ ఇంకా కూడా కుక్ కావాలన్నమాట. చూడండి, ఎంతో టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా కేక్ అయితే రెడీ అయిపోయింది. నేను మీకోసం చూపిస్తున్నాను చూడండి. నిజంగా ఎంత బాగా వచ్చిందంటే కేకు చాలా బాగా వచ్చింది. ఎక్కడా కూడా అంటుకోకుండా నీట్గా వచ్చింది. ఇలా కట్ చేసినప్పుడు కూడా చూడండి, ఎంతో సాఫ్ట్ సాఫ్ట్గా ఎంత బాగా వచ్చిందంటే కేకు చాలా బాగా వచ్చింది. తినడానికి కూడా టేస్ట్ బాగుందనమాట. ఇలా మనం ఇంట్లోనే చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు క్రీమ్ లేకుండా. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే కన్నా please subscribe my channel, like, share and comment please. Thank you so much. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా అందరూ. చాలా బాగా టేస్టీగా యమ్మీ యమ్మీగా వస్తుంది. Thank you so much.